Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. లూకా సువార్త 11వ అధ్యాయము 9వ వచనము. యేసు ప్రభు మాటలోని ఆంతర్యం ఏమిటంటే, అడుగుడి మీకు ఇవ్వబడును కాదు, అడుగుతూ ఉంటే ఇవ్వబడుతుంది, వెతుకుతూ ఉంటే దొరుకుతుంది, తడుతూ ఉంటే తీయబడుతుంది అని అర్థము. బైబిల్లో ఒక ఉపమానము కలదు. ఒక మూర్ఖుడైన న్యాయాధిపతి ఉండేవాడు. ఆయన దగ్గరకు ఒక విధవరాలు వచ్చి నాకు నా ప్రతివాదికి న్యాయము తీర్చమని తరచుగా అడుగుచూ ఉండేది. ఆ న్యాయాధిపతి దేవుడికి భయపడడు, మనుషులను లక్ష్య పెట్టేవాడు కూడా కాదు. కానీ ఈ విధవరాలకి భయపడేవాడు. ఎందుచేత అంటే ఈమె మాటి మాటికి న్యాయము తీర్చమని గోజారుకుండేది. కొంతకాలం ఏవేవో సాకులు చెప్పి తప్పించుకున్నా చివరికి న్యాయము తీర్చక తప్పలేదు. కారణం, ఈమె వదలక ప్రతిదినము వచ్చి బ్రతిమాలినందున ఆమె పని చేయవలసి వచ్చింది. కొంతమంది ఒకసారి అడిగి చూచి ఇవ్వకపోతే విసుక్కొని నిన్ను అడగడం అనవసరమని చిన్నబుచ్చుకుంటారు. చిన్నపిల్లలు ఏ విధముగా విడవకుండా అడిగి సాధిస్తారో మనము కూడా యేసయ్యను చిన్నపిల్లలాగా అడగాలి. అయితే మనము అడిగేది సుఖభోగాల నిమిత్తము, దురుద్దేశాలతో అడగకూడదు. అప్పుడు మనకు ఏమి దొరకదు. మనము ఏమడిగినా దేవుని మహిమ కొరకు అడగాలని లేఖనాలు చెప్తున్నాయి. మనం అడిగింది ఆయన తప్పకుండా ఇస్తాడని విశ్వసించాలి. సందేహిస్తూ అడిగితే ఆయన గాయాలను రేపిన వారమవుతాము. ఆయన గాయాలలో స్వస్థత ఉందని నమ్మి ప్రార్థిస్తే మన అపజయాలు జయాలుగా, దారిద్ర్యము ఐశ్వర్యముగా, బలహీనతను తీసివేసి బలవంతుడుగా చేస్తాడు. అడిగిన వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా ఇవ్వగలవాడు మన యేసయ్య. కాబట్టి మనము దీన మనసుతో విసుకక నిత్యము ప్రార్థించి ఇహలోక పరలోక ఆశీర్వాదములను అనుభవించే వారిగా ఉందుము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడే ఉండునుగాక. ఆమెన్. God bless you.